అధికారంలోకి రాగానే పార్టీల స్టైల్ మారిపోద్ది, వాళ్ళ నడక మారిపోద్ది, ఒక్కొక్కరు ఒక్కొక్క తరహా యాటిట్యూడ్ చూపిస్తూ ఉంటారు. ఆ మధ్య తెలంగాణలో కూడా కేసీఆర్ గురించి పెద్ద ఎత్తునే చర్చలు జరిగింది. అప్పట్లో ఆయన అధికారంలో రాగానే మీడియా మీద బ్యాన్, కొన్ని ఛానల్స్ని ఆపేశారు. తర్వాత వాళ్ళ కోర్టులకు వెళ్ళి స్టేలు తెచ్చుకొని చాలా హడావుడి చేశారు. ఫైనల్గా పదేళ్ళు అయితే పరిపాలించారు. ఇప్పుడు మళ్ళీ ప్రతిపక్ష హోదాలో కూర్చోవాల్సి వస్తుంది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న దాడులు చూస్తున్నా, విధ్వంసాలు చూస్తున్నా, కేసులు చూస్తున్నా, ఇవన్నీ మళ్ళీ ఆ తరహాలో ప్రస్తుతం చంద్రబాబు గారి ప్రభుత్వం లేదంటే తెలుగుదేశం పార్టీ ఆ తరహా ప్రవర్తిస్తుందా? ఇది మంచికేనా, లేదంటే గెలుపు ఆలోచనలో లేదంటే గెలుపు సంబరాల్లో ఉండి చేస్తున్న ఆవేశపూరితమైన నిర్ణయాల? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, అప్పట్లో మనం కూడా అనుకున్నాం కొన్ని పెద్ద పెద్ద ఛానళ్ళు బ్యాన్ చేయడం కేసీఆర్ అప్పట్లో పెద్ద హడావిడి నడిచిన తర్వాత ఎలా తెచ్చుకున్నారు అనుకోండి. ఇప్పుడు కూడా ఏదో కొన్ని ఛానల్స్ని బ్యాన్ చేస్తున్నారంట, కొన్ని ఛానల్స్ని మీరు మొన్నటి వరకు వైసీపీ తరఫున సపోర్ట్ చేశారని వాళ్ళు కూడా నిషేధించడం, కొన్ని కొన్ని డిబేట్స్ కూడా వీళ్ళకి వెళ్ళొద్దని చెప్పడం, కొన్ని కొన్ని అంటే ఏంటి తరహాలు ఆలోచనలు? అధికారంలో రాగానే అలా మారిపోతారా? నిజంగా పైనుంచి వస్తాయా నిర్ణయాలు, క్రింది స్థాయిలో అన్న తీసుకుంటుంటారా?
అంటే ఈ ఛానళ్ళకి వెళ్ళడం, బ్యాన్ పెట్టడం అన్నటువంటిది రెండు వేల పద్దెనిమిది నుండి జరుగుతుంది. వైసీపీ వాళ్ళు తెలుగుదేశం ఛానళ్ళకి వెళ్ళకపోవడం, తెలుగుదేశం వాళ్ళు వైసీపీ ఛానళ్ళకి వెళ్ళకపోవడం అన్నటువంటి, న్యూట్రల్గా ఉండేటువంటి ఎన్టీవీ, టీవీ నైన్ లాంటి వాటికి వెళ్తుండేవాళ్ళు ఇద్దరు కూడా, రెండు సెక్షన్స్.
అప్పుడు
ఎప్పుడైతే లాస్ట్ త్రీ మంత్స్ అనుకుంటా టీవీ నైన్, అంతకుముందు అయితే టీవీ నైన్ న్యూట్రల్గానే వ్యవహరించింది, ఎన్టీవీ న్యూట్రల్గానే వ్యవహరించింది.
అవును అని అనుకునేవారు. అవును
ఇటు ఛానళ్ళు ఇటేమో సాక్షి ఉంటుంది, అటు పక్కనే వాళ్ళు ఉండేవాళ్ళు, నాలుగు ఛానల్స్ ఉండే.
అవును
ఇప్పుడు వచ్చేటప్పటికి చివరి ఆ మూడు నెలలు మాత్రం పూర్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా మారిపోయింది టీవీ నైన్, ఎన్టీవీ కూడా.
వన్ సైడ్ వచ్చేసాయి వచ్చేసాయి.
T V nine, N T V, ten T V, T V నైన్కి రెండు ఛానళ్ళు ఉన్నాయి కాబట్టి, అటే ఉన్నాయి కాబట్టి అటు నాలుగు ఛానళ్ళు ఉన్నాయి.
అటు ఎలాగా టీవీ ఫైవ్ ఏబిఎన్ ఇంకా అటే కాబట్టి ఇంకా ఈ పెద్దగా ఎవరు మాట్లాడరు. అవును,
అందుకని వీళ్ళు మూడు ఛానళ్ళతో బ్యాలెన్స్ అయిపోయింది అనుకున్నారు.
సాక్షి అలాగే వీళ్ళది
ఇంకోటి ఇది రేటింగ్ ఎట్లాగో ఉంటాయి కదా, కాబట్టి ఇటు నాలుగు అటు నాలుగు అని లెక్కేసుకున్నారు.
నాలుగు అదే.
కాకపోతే ఫెయిల్ అయింది కదా.
అవును.
ఇప్పుడు అన్నీ ఉన్నటువంటి ఉన్నా కూడా అటు నాలుగు ఉన్నా మేము ఒక్కదాంతో గెలిచామని క్రిందటిసారి సాక్షి వాళ్ళు అనుకునేవాళ్ళు. ఇప్పుడు సాక్షితో పాటు ఇంకో మూడు ఛానళ్ళు వచ్చిన ఇప్పుడు ఫెయిల్ అయ్యారు కదా. కాబట్టి మీడియా అనేటటువంటి దానివల్ల సక్సెస్ ఫెయిల్యూర్ అనేటువంటిది ఒక భ్రమ, భ్రమ పదార్థం. కాకపోతే జనాలు విశ్వసనీయత అనేది చచ్చిపోయింది మీడియా మీద.
బ్యాన్ చేయడం వల్ల వీళ్ళ స్వరం వినిపించే అవకాశం కూడా కోల్పోతారు కదా, అది ఎందుకు ఆలోచించరు?
ఏముంది దాంట్లో? ఇప్పుడు ఇదివరకు అది ఉండేది, రెండో ప్రతిపక్షంలో కూడా మన మన వాయిస్ ఉండాలి.
వాయిస్ వినిపించాలి కదా.
కానీ ఎప్పుడైతే క్రిందటిసారి సాక్షి వాళ్ళు తెలుగుదేశం మీడియాకి వెళ్ళకుండా కూర్చున్నారు పంతొమ్మిది ముందు, గెలిచారు వాళ్ళు. కాబట్టి ఇక అపోజిషన్కి వెళ్ళక్కర్లేదు మనం అనేటటువంటి కాన్సెప్ట్ ఒకటి తెలుగుదేశానికి కూడా. తెలుగుదేశం అంతకుముందు చాలా పీక్ టైంలో కూడా కంపల్సరీగా ఈవెన్ సాక్షికి కూడా వెళ్ళేవాళ్ళు తెలుగుదేశం వాళ్ళు.
అది ఉండేది.
హ్మ్.
ఇప్పుడు కేఎస్ఆర్ షోలో ఇప్పుడు ఖచ్చితంగా తెలుగుదేశం వాళ్ళు కూడా ఉండేవాళ్ళు కదా, అట్లాంటిది నడిచేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత ఒక బ్యాన్ పెట్టేసుకున్నారు.
హ్మ్.
ఇక అప్పటి నుంచి ఏంటంటే ఇప్పుడు వాస్తవంగా వర్టికల్గా డివిజన్ చేసేసారు ఛానల్, అటు ఇటు అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది వస్తే వీళ్ళు లేరు, వీళ్ళు వస్తుంది. ఇప్పుడు ఇందులో ఏంటంటే ఇదివరకు న్యూట్రల్ ఛానల్గా పేరుపడ్డటువంటి ఎన్టీవీ, ఎన్టీవీ, టీవీ నైన్ కూడా ఈ జాబితాలో చేరడం ఇక్కడ కీ పాయింట్.
అంటే ఓకే, ఒకప్పుడు ప్రభుత్వం తప్పు చేసింది. ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రభుత్వం కూడా ఇలాగే బ్యాన్ నిషేధాలు పెట్టడం అనేది ఎథికల్ పాలిటిక్స్ ఏనా?
ఎథిక్స్ ఎప్పుడో చచ్చిపోయిందండి ఆంధ్రప్రదేశ్లో. ఎథిక్స్ అనే పదం ఎప్పుడో పోయింది ఆంధ్రప్రదేశ్లో. అటు ఉంటావా ఇటు ఉంటావా, న్యూట్రాలిటీ అంటే నచ్చదు.
హ్మ్.
న్యూట్రల్ రాజకీయం, న్యూట్రల్ జర్నలిజం అనేటువంటిది నచ్చట్లేదు.
హ్మ్.
నువ్వు అటుంటే అటుండు, లేకపోతే ఇటుండు.
హ్మ్.
అటుంటే వాళ్ళు వచ్చి కొడతారు, ఇటుంటే వీళ్ళు వచ్చి కొడతారు.
హ్మ్.
న్యూట్రల్గా ఉంటే ఎవరు కొడతారో తెలియదు, ఇద్దరూ సహకరించరు.
ఆ! హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు వాళ్ళ నుంచి ఏదన్నా ప్రాబ్లం వస్తే వీళ్ళు తోడు రారు, వీళ్ళ నుంచి ప్రాబ్లం వస్తే వాళ్ళు తోడు రారు.
హ్మ్.
ఓవరాల్గా జర్నలిజం అనేటువంటిది ఆంధ్రప్రదేశ్లో చేయడం దండగా.
అంటే ఇది కూడా ఒక ప్రతీకార రాజకీయమేనా? మీడియా మీద కూడా మీడియాని బ్యాన్ చేయడం అనేది కూడా ప్రతీకారమేనా?
అంటే బేసిక్గా మనం ప్రజాస్వామ్యం అనేది ఆంధ్రప్రదేశ్లో శాంతం పక్కెళ్ళిపోయింది. ఇప్పుడు ఏంటంటే ఆ రాజ్యమా ఈ రాజ్యమా, ఈ రాజ్యాల కోసం ప్రిపేర్డ్గా ఉండాల్సిందే తప్పించి మనం ఇంకొక పాయింట్ లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదో ఒకవైపు ఉండండి మీరు, లేదంటే కనుక మీ ఇష్టం, ఈ టైపులో ఉంటుంది.
హ్మ్. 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 మీడియాని రిస్ట్రిక్ట్ చేయాలనుకుంటుందా ఏ పార్టీ అయినా అధికారంలోకి రాగానే?
ఇదివరకు లేదు అంటున్నారు. రెండు వేల పద్నాలుగు తర్వాత అది వచ్చేసింది మీడియా రిస్ట్రిక్షన్ అని.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ అనుకూలురు అన్నటువంటిది కొంతమందిని ఫిక్స్ అయ్యి వాళ్ళని దూరం పెట్టడం, అదే వైసీపీ అధికారంలోకి వచ్చాక తెలుగుదేశం అనుకూలురు అన్నటువంటి వాళ్ళని దూరం పెట్టడం, ఎవరికాళ్ళు అట్లా పెట్టుకుంటూ వచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
ఇది కేబుల్ నెట్వర్క్ల మీదన ఒత్తిడి, అదే సందర్భంలో సిస్టమ్స్ మీదన ఒత్తిడి, ఇదే తరహాలో ఇంక్లూ ఇంక్లూడింగ్ పేపర్స్ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఇదివరకు ఈనాడు, ఆంధ్రజ్యోతి కంపల్సరీ ప్రతి ప్రభుత్వ కార్యాలయానికి రెండేసి పేపర్లు ఇవన్నీ వేస్తూ ఉండేవారు.
హ్మ్. అవును.
లైబ్రరీలకు మూడేసి నాలుగేసి పేపర్లు ఇట్లా, అటు సర్క్యులేషన్ ఆ విధంగా ఇంప్రూవ్ అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో సాక్షి వచ్చాక ఐయాప్ ఇచ్చేసి సాక్షి రెండేసి పేపర్లు మూడేసి పేపర్లు వేయడం బిగించేశారు.
హ్మ్.
అట్లాగే ఈవెన్ వాలంటీర్ల చేత కొనిపించడం ఇదంతా చేశారు.
హ్మ్.
అంటే మీడియా అనేటువంటి దాంట్లో న్యూట్రల్గా ఉంటే జనం నమ్ముతారు, మీడియాని అలా కంటిన్యూ చెయ్యాలి అనేటటువంటి ఆలోచన రాష్ట్ర విభజన ముందు పోయింది.
హ్మ్. హ్మ్.
విభజన టైంలో ఏమైందంటే నువ్వు తెలంగాణ మీడియానా ఆంధ్ర మీడియానా ఈ స్టైల్లో ప్రారంభమైంది.
హ్మ్. హ్మ్.
రెండు వేల తొమ్మిది తర్వాత ప్రారంభమైంది.
హ్మ్.
ఏదైతే డిసెంబర్ నైన్త్న స్టేట్మెంట్ ఉంది చూడండి, ఆ తర్వాత డిసెంబర్ ఇరవై మూడున ఎబేయన్స్లో పెడుతూ స్టేట్మెంట్ ఇచ్చారు కదా, అప్పటి నుంచి మీడియా పాత్ర అనేది రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా పూర్తిగా వికటించింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే ఆంధ్రాతో పోల్చుకుంటే తెలంగాణ బెటర్.
తెలంగాణలో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన టీవీ నైన్కే ఉంది, మూడు పార్టీల వాళ్ళు వచ్చారుగా. అటు వచ్చారు, రేవంత్ రెడ్డి వచ్చాడు, కేసీఆర్ వచ్చాడు టీవీ నైన్కి. ఫస్ట్ కేసీఆర్ వచ్చాడా, తర్వాత రేవంత్ రెడ్డి మాట్లాడా, ఆ తర్వాత అతని కిషన్ రెడ్డిని పిలిచారా, మొత్తం అన్ని పార్టీల వాళ్ళు వచ్చారు. అక్కడ మీడియాని ఇంకా బ్యాలెన్స్డ్గా చూస్తున్నారు. ఏదో పార్టీ పేరు చెప్పుకునేటటువంటి ఛానల్ అంటే లైక్ టీ news, దాన్ని ఒక్కదాన్ని అట్లా చూస్తున్నారు. మిగతా వాటికి ఈ లాయల్టీ లేవు, లైక్ నెత్తినేసుకోవడం లేదు మిగతా ఛానల్స్కి వచ్చేటప్పుడు. తెలంగాణ విషయంలో, ఆంధ్ర విషయంలో నెత్తికేసేసుకున్నారు. ఇప్పుడు అట్నాలుగు ఇట్నాలుగు, ఇప్పుడు అదే కొనసాగుతోంది తప్పించి ఇందులో మార్పు ఏమీ లేదు.
తెలుగుదేశం పార్టీ నాయకులు లేదంటే వైసీపీ కార్యకర్తల మధ్య జరుగుతున్న దాడులు అంటే చివరికి నిన్న మంగళగిరిలో చూస్తే లోకేష్ ఫోటో పెట్టి ఆయన కొట్టి కాళ్ళు పట్టుకో సారీ చెప్పు అని చెప్పించడం ఎక్కడికి వెళ్తుంది? ఇవి ఇంకా ఆగిలాగైతే ఏం కనిపించట్లేదు.
అంటే దీంట్లో రెండు రకాలు ఉందండి. నేను ఒకటి అబ్జర్వ్ చేసింది ఏంటంటే వీళ్ళు దాడులు చేస్తున్న మాట వాస్తవం, అది తప్పే, దాడి ఎవడు చేసినా తప్పే, తప్పు చేసినటువంటి వాడిని చట్టపరంగా శిక్షించమనే కోరుతున్నాను. కానీ ఇప్పుడు వీళ్ళు ఆ గొడవ చేస్తున్నట్టు అంటే మిగతా అది విగ్రహాలు అవన్నీ తప్పే, విగ్రహాలు శిలాఫలకాలు ధ్వంసం, ఏదో రాజ్యాలు మారినప్పుడు కనుక రాజులు మారితే పక్క రాజ్యపు వాళ్ళకి సంబంధించి అందరినీ చంపేసిను, లేకపోతే ఆస్తులు లాగేసుకునేను, ఆడవాళ్ళని ఎత్తుకుపోయిను, స్వాధీనం చేసుకున్న రచ్చ చేసేటటువంటి తరహా రాజకీయం కరెక్ట్ కాదు. అదో బీహార్ రాజకీయం అంటాం, లేకపోతే కనుక ఉత్తరప్రదేశ్లో ఒకనాటి రాజకీయం అంటాం, అది కరెక్టే కాదు. కానీ ఇక్కడ రెండవది ఇప్పుడు కొన్ని సంఘటనల్లో జరుగుతున్నాయి ఏంటంటే వీళ్ళు అధికారంలో ఉన్నామన్నటువంటి మదంతో సోషల్ మీడియాలో బూతులు తిట్టారు. ఇప్పుడు చంద్రబాబు గారి భార్య మీద మాట్లాడినయో లేకపోతే లోకేష్ గారి మీద మాట్లాడినయో బూతులతో విమర్శించడంలో తప్పులేదు, కానీ దుర్భాషలాడారు.
అవును అవును అవును
ఆ దుర్భాషలాడిన వాళ్ళ మీదనే ఎక్కువ అటాక్ చేస్తున్నారు వీళ్ళు, దుర్భాషలాడారు అన్నట్టు. అదే సందర్భంలో కొన్ని చోట్ల ఇది చూసి రెచ్చిపోయి
కొన్ని పాత కేసుల్లో తీయడం, ఇప్పుడు కారుమూరి వెంకటరెడ్డి లాంటి వాళ్ళ మీద అప్పుడెప్పుడో ఉన్న కేసు తీసుకొచ్చి నిన్న నోటీసులు ఇచ్చారట, ఆయన తీసుకెళ్ళి.
ఇక అవన్నీ వస్తాయి.
అంటే వరుస దాడులకు ఒక సంకేతం, ఇంకా మేము స్టార్ట్ చేసాం ఈ రైట్స్ ఇంకా కంటిన్యూ అవుతాయి.
మనం ఆరు నెలల క్రితం అనుకున్నాం, మూడు నెలల క్రితం అనుకున్నాం, నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ ఎవరు పవర్లోకి వస్తే వీళ్ళదైతే ఒక ఆరు నెలలు, లేకపోతే వాళ్ళదైతే రెండేళ్ళు ఉంటుంది.
అవును
ఎందుకని వాళ్ళు అధికారంలో ఉన్న వాళ్ళు మళ్ళీ కొనసాగారు అనుకోండి, ఇప్పుడు ఈ తిట్టిన వాళ్ళు వీళ్ళందరి మీదన విరుచుకుపడతారు.
అవును
ఆరు నెలలు ఈ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన వాళ్ళు ఎందుకు అవి పవర్లో ఉంటారు కాబట్టి ఆ గొడవలో ఉంటారు ముందు, కాబట్టి ఒక ఐదారు నెలలు అయితే గొడవలకు దిగుతారు.
అవును
అదే వీళ్ళు ఐదేళ్ల నుంచి కసితో ఉన్నారు కాబట్టి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఓ రెండేళ్ల పాటు వెంటబడేటటువంటి పరిస్థితి ఉంటుంది అని అనుకున్నాం. అదే ఇప్పుడు జరుగుతోంది.
కాకపోతే ఇది ఇమీడియట్గా మొదలు పెట్టేశారు, ఇంకా ప్రమాణ స్వీకారం అవ్వకుండానే.
ఇమ్మీడియట్గా జరుగుద్దని నేను అనుకున్నాం.
ఆహా! హ్మ్.
ఎందుకంటే ఆ గెలుపు అనేది ఉత్సాహాన్ని ఇచ్చేస్తుంది, అవతల వాళ్ళ మీద పెట్టుకున్న కసిని తీర్చుకోవాలనిపిస్తుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ కసిని ఎలాగా మామూలుగా చట్టబద్ధంగా అనేది మాటల్లో ఉంటుంది, ఫిజికల్గా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
రెండోది మన రాష్ట్రంలో పోలీస్ యంత్రాంగం అన్నటువంటి అయితే ఆ పార్టీ అయితే ఈ పార్టీ ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకి తాబేదారులుగా పనిచేయడం వల్ల పోలీస్ యంత్రాంగానికి చేసేసాం మనం.
హ్మ్.
ప్రజాస్వామ్యాన్ని ఎప్పుడో చంపేసుకున్నాం మనం.
హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు మీద కేసులు పెట్టినప్పుడు, లోకేష్ మీద కేసులు పెట్టిన, లేకపోతే మైకులు ఆక్కునే పను ఎందుకు పోలీసులకి?
అంటే నాయకులు టు నాయకులు ఉండేది. ఆయన ఎయిర్పోర్ట్లో ఆపారని, ఈయన ఎయిర్పోర్ట్లో ఆపడం, ఆయన జైల్లో పెట్టారని, ఈయన ఇప్పుడు కి- కింది స్థాయి కార్యకర్తల మీద కూడా టార్గెట్లు చేసి ఆ వారెంట్లు పంపించడం, నోటీసులు పంపించడం.
నేను చెప్తుంది అదే, ఫ్రమ్ the beginning.
హ్మ్.
ఇంతకుముందు కింద స్థాయి కార్యకర్తలు వీళ్ళు కూడా టచ్ చేశారు కదా వాళ్ళు, వైసీపీ వాళ్ళు కూడా కింద స్థాయి నాయకుల్ని కార్యకర్తల్ని ఏది సోషల్ మీడియాలో పోస్టులు పెట్టాను అరెస్ట్ చేయడం తీసుకురావడం జరిగినాయి కదా.
హ్మ్. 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 అవును. హ్మ్.
అప్పుడు వీళ్ళ చేతిలో చట్టం ఉంది కాబట్టి చట్ట ప్రకారం చేశారు, ఆనాడు అది జరిగింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీళ్ళు చట్టాన్ని చేతిలోకి తీసుకుంటున్నారు, అది ఇప్పుడు జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఈవెన్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అతను ఉన్నాడు పట్టాభి, పట్టాభి మీద ఇంటి మీద దాడికే కదా వెళ్ళింది వీళ్ళు, అట్లాంటిది అట్లాంటి వీళ్ళు ఇప్పుడు ఎక్కువ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. అవును. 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 హ్మ్. హ్మ్. హ్మ్.
విశేషం ఏంటంటే ఆనాడు అది తప్పు పట్టినటువంటి వాళ్ళు దీన్ని తప్పు పట్టట్ల.
హ్మ్. హ్మ్. అవును.
దాడి చెయ్యడం ఎవరు చేసినా సంస్కృతి కాదు, అరాచకమే.
హ్మ్. హ్మ్.
దానివల్ల మంచి కంటే చెడు జరుగుతుంది.
హ్మ్.
ఒక ఇప్పుడు జ వైసీపీ వాళ్ళు చేసిన వాటిలో కొన్ని ఏంటి, ఒకటి భువనేశ్వర్ గారి గురించి మాట్లాడినటువంటి మాటలు, చంద్రబాబు గారి ఇంటి మీద దాడి, అలాగే ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ మీద దాడి, పట్టాభి ఇంటి మీద దాడి, రఘురామకృష్ణరాజు మీద దాడి, పట్టాభిని విడిగా కొట్టడం, అరెస్ట్ చేయడం, కొట్టడం, తర్వాతన అచ్చెన్నాయుడు అరెస్టు, కొల్లు రవీంద్ర అరెస్టు, ఇట్లాంటి మొత్తం మీద కలిపి ఓ పదిహేను ఇరవై ఇన్సిడెంట్లు అనుకుంటాం.
మాట్లాడడం. అవును. వంశీయాలు. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. పట్టాభిని అరెస్ట్ చేయడం. హ్మ్. హ్మ్. రఘురామకృష్ణరాజుని అరెస్ట్ చేయడం. ఆ! కొల్లు రవీంద్ర. హ్మ్. హ్మ్. అవును. అవును.
ఇవి మనకి గుర్తుండిపోయాయి, ధూళిపాళ నరేంద్రది ఇవన్నీ గుర్తున్నాయి.
ధూళిపాల నరేంద్రది ఒకటి. హ్మ్. హ్మ్. అవును.
ఇది రాజకీయ కక్ష సాధింపని వాళ్ళు అన్నారు, లేదు చట్ట ప్రకారం నువ్వు తప్పు చేసావని వీళ్ళు అన్నారు.
హ్మ్.
ఇది ఇరవై సంఘటనలు జరిగినాయి.
హ్మ్. హ్మ్. నారాయణది ఒకటి. హ్మ్.
ఇవన్నీ ఇరవై నుంచి పాతిక రామోజీరావు గారు కానీ ఇవన్నీ.
హ్మ్. అవును. అవును. ఉన్నాయి. చాలానే ఉన్నాయి. హ్మ్. హ్మ్.
ఇది ఇతను పెద్దోళ్ళతో పెట్టుకున్నాడు, పెద్దవాళ్ళ ఇష్యూస్ అవన్నీ కూడా.
అదే అంటున్నాను నేను. అవును. వీళ్ళందరూ నోటెడ్ పర్సన్స్, మాజీ ఎమ్మెల్యేలు ఎవరో ఒకళ్ళు.
అది చట్ట ప్రకారమైనటువంటి ఫైట్లు అవన్నీ కూడా.
హ్మ్. అవును. అవును.
దాడులకు సంబంధించి మాత్రం ఇలా నాలుగు ఇష్యూస్ మేజర్ ఖచ్చితంగా.
హ్మ్. అవును. హ్మ్. అవును.
అట్లాంటి వాటి తరహాలో ఇక్కడ ఏదో నా కొంతమందిని అనుకుంటే దారుణమైనటువంటి స్థాయిలో ఉంది ఇప్పుడు.
హ్మ్. అదే కదా! హ్మ్.
అదేంటంటే ఇక ఎవడు కనబడితే వాడు పేరు రెడ్డి అని కనబడితే కొట్టడం, రెడ్డి అనేటువంటిది ఉంటే ఒప్పుకోమంటాం.
హ్మ్. హ్మ్. అంటే నేను అనేది పైనుంచి రెచ్చగొడుతున్నారా లేదంటే పైనుంచి ఏమన్నా ఆర్డర్స్ వస్తున్నాయో తెలియదు కానీ నోటీసులు ఇవ్వడం ఇవన్నీ ఒకటైతే, లోకల్గా గల్లీలో కూడా గల్లీ లీడర్లు కొట్టేసుకోవడం, ఇంటికి వచ్చి పగల కొట్టేయడాలు, కార్లు వెళ్తుంటే రాళ్ళు తీసేయడం, ఇవన్నీ పెరిగిపోతున్నాయి. ఆ అరాచకం, ఆ విధ్వంసాలు.
అదే చెప్తున్నా, అది తప్పనినే అంటాం, దాన్ని ఎవడూ సమర్థించం కదా, అది అరాచకమే.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని పార్టీ నాయకులు చూసి చూడనట్టు. ఇప్పుడు చంద్రబాబు గారు మొన్న ఏదో ట్వీట్ ఇచ్చేటప్పుడు కూడా అదేంటి ఆ సంయమనం పాటించండి, అవతల వాళ్ళు రెచ్చగొట్టాను, అక్కడ కవ్వింపు చర్యలు ఏంటి అక్కడ?
హ్మ్. సంయమనం. కవ్వింపు చర్యలకు మీరు రెచ్చిపోవద్దు. హ్మ్.
దాడులు జరుగుతున్నది, కవ్వింపు ఏముంటుంది?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు శిలాఫలకం ఏం కవ్విస్తుంది?
అదే కదా!
లేకపోతే కనుక ఒక
మొన్న రాజమండ్రిలో చూడండి, భరత్ వేసిన శిలాఫలకాన్ని పగలగొట్టారు ఎళ్లి పాపం.
కొట్టడం అంటే బేసిక్గా ఒక తీవ్రమైనటువంటి అసహనం, అసంతృప్తి ప్రస్తుతం రాష్ట్రంలోకి.
హ్మ్.
ఇదివరకు కొన్ని ఇన్సిడెంట్స్ని సీరియస్గా తీసుకుని జనాలు ఇంత దారుణమైనటువంటి తీర్పు ఇచ్చారు.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు అంతకంటే దారుణమైనటువంటి ఇన్సిడెంట్స్ ఇవన్నీ లెక్క కడితే కొన్ని వేలు ఉంటాయి.
హ్మ్. వైసీపీ టీడీపీ మీద జరుగుతు మధ్య జరుగుతున్న గొడవలు ఓకే, రాజకీయంగా ప్రతీకారం అని. ఇద్దరు కలిసున్న టీడీపీ జనసేన మధ్య కూడా చాలా చోట్ల ఇప్పుడు వివాదాలు, అంటే అవి ఏ స్థాయికి వెళ్తాయని తెలియదు కానీ స్టార్ట్ అయితే అయినాయి, మొదలు అయితే అయినాయి. దేనికి పరాకాష్ట అనుకోవాలి?
అంటే ఒక పిఠాపురంలోనే కదా అది, పిఠాపురం అక్కడితో క్లోజ్ అవుతుంది అనుకుంటున్నా.
హ్మ్. హ్మ్.
అది ఏంటంటే స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళ ఆధిపత్యం.
హ్మ్.
ఇంతకుముందు తెలుగుదేశం గెలిచి ఉన్నది కదా, తెలుగుదేశం అక్కడ ఏదో ఉన్నాయట రూలు,
హ్మ్. హ్మ్. అవును. ఆహ్, టెంపుల్కి సంబంధించి, దేవాలయాలకు సంబంధించి వాళ్ళకి ఆధిపత్యం ఇస్తారు.
టెంపుల్స్ అన్నీ కూడా ఎవరు పవర్లో ఉంటే వాళ్ళ వాళ్ళని.
హ్మ్.
అది అయితే ఇప్పుడు ఏమంటారు, రాష్ట్రంలో మేము వచ్చాం కాబట్టి అని తెలుగుదేశం అంటుంది, ఇక్కడ మేము గెలిచాం కాబట్టి మాది అంటుంది జనసేన.
చైర్మన్ పదవి. హ్మ్. హ్మ్.
అది రేపు పవన్ కళ్యాణ్ గారు సెటరేట్ చేయాలి, ఈలోపు తొందరపడిపోయారు.
హ్మ్. హ్మ్.
అంటే అక్కడ ఒక విధంగా వైసీపీ వాళ్ళు కవ్వించినట్టు కావాలని తీసుకొచ్చి జనసేన వాళ్ళ చేతికి ఇచ్చారట తాళాలు.
హ్మ్.
వాళ్ళు జనసేన వాళ్ళకి ఎందుకు ఇచ్చారు?
హ్మ్.
రెండు రోజులు ఆగిన తర్వాత, లేకపోతే అంటే దేవాదాయ శాఖది కాదట అది, కాబట్టి అక్కడ ఇద్దరిని పిలిచి ఇద్దరిని పిలిచారట, జనసేన వాళ్ళ చేతిలో పెట్టారు.
అదే. కాదు. అవును. అవును. హ్మ్. హ్మ్.
అది జనసేన వాళ్ళు ఏమంటారు, మాదేనంటే తెలుగుదేశం వాళ్ళు మీది ఎట్ట అవుతుంది, రాష్ట్రంలో మేము కదా అధికారంలోకి వచ్చిందంట.
అవును. హ్మ్.
ఇందులో టెక్నికాలిటీస్ ఉన్నాయి.
అంతే మళ్ళీ. అవును.
అది సమాధానం రేపు పొద్దున అది పంచాయతీ చేయాల్సింది పవన్ కళ్యాణ్, నాగబాబు.
హ్మ్. లోకల్ ప లోకల్ పంచాయతీ.
ఇప్పుడు అది మొన్నేమో ఎవరో కా వైసీపీ ఎమ్మెల్యే సర్పంచ్ దగ్గరికి వెళ్ళారట
హ్మ్. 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 అవును. చేర్చుకోవడానికి టీడీపీలో చేర్చుకో
చేర్చుకోవడానికా లేకపోతే అతన్ని thanks చెప్పడానికట, హెల్ప్ చేశాడట ఎలక్షన్స్లో.
ఏమో యాక్చువల్‌గా చేరికల్లో భాగంగానే ఆయనే అన్నాడు. వర్మే అన్నాడు.
అదే ఎలక్షన్స్ అప్పుడు సహకరించాడట, అంటే సర్పంచుల సంఘం అట అతను, సర్పంచుల సంఘం తరపున మాకు సహకరించారు కాబట్టి చెప్పడానికని, వీళ్ళు చేర్చుకోవడానికి అన్నట్టు వీళ్ళు ఫీల్ అవుతున్నారు.
హ్మ్. సహకరించాడు. అవును. హ్మ్. అవును. అవును. హ్మ్. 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 అదే. హ్మ్.
అది ఎవరు కన్విన్స్ చేయాలా ఇప్పుడు?
హ్మ్. హ్మ్.
మేబీ నాగబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు. అదొక్కటే ఇన్సిడెంట్ ఇంకా
అంటే యాక్చువల్‌గా మెయిన్ నియోజకవర్గం అది. ఆయన పోటీ చేసిన నియోజకవర్గం కాబట్టి. అక్కడే కోఆర్డినేషన్ లేకపోవడం స్టార్ట్ అవ్వడం. రేపు పొద్దున ఇంకా మీ నియోజకవర్గం మనం ఇరవై ఇరవై ఒక చోట్ల
అది సెట్ అయిపోతుంది నాకు తెలిసి. అది అంటే ఒకటి ఇద్దరు రెచ్చగొట్టేవాళ్ళు కాదు పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు కానీ.
హ్మ్. హ్మ్. కానీ గతంలో స్థానిక ఎన్నికల్లో ఈ రెండు పార్టీలే ఎవరికి సంబంధం లేకుండా గ్రౌండ్ లెవెల్లో వాళ్ళకి వాళ్ళే ఏకాభిప్రాయంతో కొన్ని కొన్ని చోట్ల నిర్ణయాలు తీసేసుకున్నారు కదా. ఇప్పుడు ఈ స్థాయిలో గెలిచినా సరే ఈ వివాదాలు ఏంటని.
అదే అనే సహజం. వచ్చిన తర్వాతనే ఇప్పుడు టెక్నికల్ పాయింట్ రైజ్ చేశారు, ఆ టెక్నికల్ పాయింట్కి ఆన్సర్ కావాలి.
హ్మ్. హ్మ్.
ఎమ్మెల్యేలుగా జనసేనలో ఉన్నటువంటి చో అంటే ఎవరు ఎమ్మెల్యే గెలిస్తే వాళ్ళ ఆధిపత్యంలో ఉండాలా నియోజకవర్గం, ప్ర ప్రభుత్వం తెలుగుదేశం కాబట్టి వాళ్ళ ఆధిపత్యంలో ఉండాలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ వచ్చిన టెక్నికల్ పాయింట్ అది.
హ్మ్.
జడ్జిమెంట్ ఇవ్వాల్సింది ఇద్దరు జడ్జీలు, చంద్రబాబు, పవన్ కళ్యాణ్.
హ్మ్. కానీ ఓవరాల్‌గా ఇవన్నీ చూసుకుంటే ఈ దాడులు కానీ, మీడియాని బ్యాన్ చేయడం కానీ, కింది స్థాయిలో వీళ్ళు కొట్టుకోవడాలు ఇవన్నీ ఒకప్పుడు కేసీఆర్ టైంలో కూడా ఇలాగే పాలన చేస్తే ఆయన ఒక నియంత, అరాచకం ఇవన్నీ అన్నారు. ఆ తరహా పాలన ఏమన్నా ఇప్పుడు చూడబోతున్నాం అనే సంకేతాలు ఏమన్నా ఈ దాడులు చూపిస్తున్నాయా?
అంటే కేసీఆర్ తరహాలో కూడా ఇంత జరగలేదు దాడులు.
నాకు తెలిసి మనకి స్వత ఆంధ్రప్రదేశ్ ఆవిర్భావం తర్వాత ఇంత దారుణమైంది ఎప్పుడు జరగలే.
ఇంత జరగలేదు కానీ ఆయన వ్యక్తిగతంగా తీసుకున్న నిర్ణయాలు నియంత అనిపించినాయి.
ఇన్ని ఇన్సిడెంట్స్ వందల సంఖ్యలో, వేల సంఖ్యలో అనలేము.
అవును అవును ఏపీ ఏర్పడ్డాక లేదు.
పోలీసులు చేష్టలుడిగి చూసినటువంటి సందర్భం చూస్తూ ఉన్న సందర్భం ఇది ఎప్పుడు గతంలో లేదు.
అవును.
ఇది ప్రజాస్వామ్యానికి మంచిదా కాదంటే విచిత్రం ఏంటంటే మీడియా రిపోర్టింగ్ కూడా అటు ఇటునే రాస్తున్నారు.
అవును.
ఇన్సిడెంట్ ఏంటి అన్నది రాయట్లే, అటు ఇటు ఉంది. ఓవరాల్గా ప్రజలు బతికున్నాడు, మనకేదో అంటారు కదా, బతికుంటే చూసుకున్నాం.
అంటే దాడులు అనేది ఎప్పుడు ప్రజాస్వామ్యానికి ప్రమాదమే, దాన్ని ఎవరు మనం కరెక్ట్ అని అయితే అనలేం. కానీ దాడులు ఆపాల్సిన ప్రభుత్వాలు, అధికారులు సైలెంట్గా ఉండడమే భయపెడుతోంది.
చెప్పేది అదే. ఇక్కడ ప్రభుత్వం అనేటటువంటిది మన ప్రజల కోసం అని కాకుండా ఇప్పుడు ఎలా ఉందంటే, నువ్వు నేను అనుకున్నట్టు మాట్లాడు, నేను అనుకున్నట్టు మాట్లాడకపోతే నువ్వు నాకు శత్రువి, నువ్వు అవతల పక్షానికి అనుకూలంగా మాట్లాడుతున్నా నాకు శత్రువే అనేటటువంటి ఒక ఫీలింగ్లో ఉంటే దీన్ని ఎలా రెక్టిఫై చేయాలి?
అవును.
ఇప్పుడు వైసీపీ వాళ్ళ మాట తెలుగుదేశం వాళ్ళకి నచ్చదు, తెలుగుదేశం వాళ్ళ మాట వైసీపీకి నచ్చదు. ఇదిగో ఈ విషయంలో వైసీపీ తప్పు, ఈ విషయంలో తెలుగుదేశం తప్పు అన్నాం అనుకోండి, ఇద్దరికి నచ్చదు.
అవును.
తటస్థ వాయిస్ అనేది ఉండకూడదని కోరుకుంటున్నారు.
వన్ సైడే ఉండాలి,
వన్ సైడే ఉండాలి. ఉంటే రక్షణ ఉంటుందా?
అదే కదా. రేపొద్దున ఏంటి పరిస్థితి మళ్ళీ?
లేకపోతే ఇద్దరు రక్షణ ఉండదు. ఉంటే వీళ్ళు కాకపోతే వాళ్ళు, వాళ్ళు కాకపోతే వీళ్ళు అనేది. అధికారంలో ఎవడుంటే వాళ్ళ చేతిలో ఉంటే రక్షణ ఉంటుంది.
అదే కదా.
ఇది ఆంధ్రప్రదేశ్కి మంచిదే అంటే ఎట్టి పరిస్థితుల్లో మంచిది కాదు. నాయకులు ఎప్పటికైనా సరే అదేది అంటే చూసి చూడనట్టు వదిలేసేటటువంటి ధోరణి కాకుండా ఇప్పటికీ ఆత్మహత్యలు లేదా బలవన్ మరణాలు, హత్యలు, ఇన్ని సంఘటనలు ఇంతవరకు ఎప్పుడు చోటు చేసుకోవాలి.
అవును.
గతంలో జరిగిన సంఘటనలు స్వల్పంగా ఉంటాయి, ఎక్కడో బాగా ఫ్యాక్షన్ ఏరియాల్లోనూ అలాంటి చోట్ల.
అవును. అవును.
కానీ ఇప్పుడు జరుగుతున్నది రాష్ట్ర వ్యాప్తంగా. ఇది కంట్రోల్ చేయడం అనేటటువంటిది ఖచ్చితంగా చంద్రబాబు గారు, లోకేష్ గారు ఇనిషియేటివ్ తీసుకుని ఆపండి అని చెప్పాలి. పవన్ కళ్యాణ్ సీరియస్గా చెప్పాలి.
అవును.
ముగ్గురు చెప్తే కానీ ఈ పరిస్థితి ఆగదు. లేదు అనుకుంటే బతికున్నోడు తర్వాత భవిష్యత్తులో బ్రతుకుతాడు అనేటువంటి లెక్కే ఉంటుంది, అంతే.
లే లేనోడు లేదు. రైట్, చూద్దాం. మొత్తానికి ఒక కొత్త చర్చ అయితే వచ్చింది. ఇప్పుడు మళ్ళీ టీడీపీ అధికారంలోకి వచ్చిన, బాబు గారు వచ్చిన రేపొద్దున ప్రమాణ స్వీకారం తర్వాత దీన్ని కంట్రోల్ చేస్తారా, లేదంటే ఇలాగే చూస్తూ వదిలేస్తారా? సంయమనం అనేది ముందు అక్కడ స్టార్ట్ అవ్వాలా, లేదంటే ప్రజల్లో రావాలా దాడులు చేసుకునే వాళ్ళ మధ్య? చూద్దాం ఏం జరుగుతుందో.